పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ రెండున కొణిదెల వెంకటేశ్వరరావు అంజనాదేవి దంపతులకు బాపట్లలో జన్మించారు pawan kalyan.
Hi friends, ఇంతవరకు ఎవరైనా మీలో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకండి. Thanks.
Pawan కళ్యాణ్కి అన్నయ్యలు చిరంజీవి గారితో పాటు నాగబాబు, అలాగే అక్క దుర్గా గారు, మరో అక్క మాధవి గారు ఉన్నారు. సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ ఇద్దరు దుర్గా గారి పిల్లలే. పవన్ నాన్న వెంకటేశ్వరరావు గారికి మొగల్తూరు నుండి నిడదవోలు ట్రాన్స్ఫర్ అయ్యాక పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నాగేంద్రబాబు జన్మించాడు. అప్పటికే శంకరంబాబు అంటే మన మెగాస్టార్ గారు ఒకటవ తరగతి చదువుతున్నాడు. ఆ తర్వాత గురజాల, మంగళగిరి, పొన్నూరు ఇలా అనేక ఊర్లు వెంకటేశ్వరరావు గారికి ట్రాన్స్ఫర్ అయ్యేది. బాపట్ల ట్రాన్స్ఫర్ అయినప్పుడు pawan kalyan జన్మించాడు. పవన్ చిన్నప్పుడు ఒక్కొక్కసారి ముభావంగా, ఒక్కొక్కసారి హుషారుగా, ఒక్కొక్కసారి ఎక్కువగా ఆలోచనలతో ఉండేవాడు. తన ప్రాథమిక విద్యాభ్యాసం బాపట్లలోనే సాగింది. తర్వాత నెల్లూరు వెళ్లిపోయారు. నెల్లూరు వెళ్లే నాటికి pawan kalyan ఎనిమిదవ తరగతి చదువుతున్నాడు. తర్వాత ఇంటర్ నెల్లూరులోనే ఉన్న విఆర్ కాలేజీలో చదువుకున్నాడు. ఆ తర్వాత కంప్యూటర్ డిప్లొమా పూర్తి చేశాడు. కంప్యూటర్ డిప్లొమా పూర్తి చేసినా ఉద్యోగం చేయాలనే ఉద్దేశం మాత్రం అతనికి ఉండేది కాదు. పుస్తకాలు ఎక్కువగా చదువుతుండేవాడు. అప్పటికి చిరంజీవి గారు స్టార్ హీరోగా ఎదిగారు. అప్పుడే అంటే పంతొమ్మిది వందల తొంభై రెండు నాటికి సినిమాల్లోకి వెళ్లాలనే ఆలోచన వచ్చింది పవన్ కళ్యాణ్కి. కానీ అది కూడా నచ్చక విరమించుకున్నాడు. pawan kalyan ఇంటర్ చదువుతున్నప్పుడే అక్క దుర్గా గారికి సాయి ధరమ్ తేజ్ జన్మించాడు. సాయి ధరమ్ తేజ్ వాళ్ళ నాన్న వాళ్ళని పెద్దగా పట్టించుకునేవాడు కాదు. దాంతో pawan kalyan చాలా బాధపడేవాడు. కంప్యూటర్ డిప్లొమా చదువుతున్నప్పుడు రెండో కొడుకు వైష్ణవ్ తేజ్ జన్మించాడు దుర్గా గారికి. ఇద్దరికి తన పాకెట్ మనీతోనే pawan kalyan బొమ్మలు కొనిపెట్టేవాడు. ఇంకా డబ్బులు మిగిలితే వాళ్ళ అక్కయ్య గారికి ఇచ్చేవాడు. అలా పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు నాటికి pawan kalyan మెదడంతా ఆలోచనలతో నిండిపోయింది. పైగా పుస్తకాలు చదువుతున్న కొలది ఈ సమాజంపై విపరీతంగా కోపం పెరిగిపోయేది. మరోపక్క బాధ కూడా పెరిగిపోయేది. ఒకానొక సమయంలో ఆత్మహత్య కూడా చేసుకోవాలనుకున్నాడు. ఆ తర్వాత కార్ల్ మార్క్స్ ప్రపంచ చరిత్రలు చదవడం మొదలుపెట్టాడు. అదే సమయంలో pawan kalyan వాళ్ళ నాన్నగారు తాకట్టులో భారతం అనే పుస్తకాన్ని బహుమతిగా ఇచ్చారు. ఆ తర్వాత చిరంజీవి గారు వాళ్ళ అమ్మ నాన్నలను తీసుకుని చెన్నై వచ్చేయమనడంతో pawan kalyan చెన్నై వెళ్ళాడు. అప్పటికే నాగేంద్రబాబు చెన్నై వెళ్లిపోయి చిరంజీవి గారి దగ్గరే సెటిల్ అయిపోయారు. పవన్ చెన్నై వెళ్ళాక వాళ్ళ అక్క దుర్గ గారిని, ఆమె కుటుంబాన్ని కూడా చెన్నై రప్పించుకున్నాడు. వాళ్ళకి దగ్గరలోనే ఒక ఇల్లు చూసి అందులో వాళ్ళని పెట్టించాడు. అలా కొన్ని రోజులు గడిచాక చిరంజీవి గారు పవన్ని అడిగారు, అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? ఎందుకు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటావు? అనవసరంగా సమయం వృధా చేసుకుంటున్నావు. ఉద్యోగం చేయడం ఇష్టం లేకపోతే నీకు నచ్చిన పని ఏదైనా చేసుకో, లేదంటే సినిమాల్లో నాగబాబు అన్నయ్యలాగా ఏదైనా పని చూసుకో అన్నారు. అప్పుడు నాకు నటించాలని ఉంది అన్నయ్య అని pawan kalyan చెప్పాడు.
సరే నువ్వు నటించు, కానీ ముందు యాక్టింగ్ అయితే ఎంతో కొంత నేర్చుకో. నాకు తెలిసిన సత్యానంద్ అనే ఒక మంచి గురువు ఉన్నారు, ఆయన దగ్గరికి పంపిస్తాను, ఆయన దగ్గర యాక్టింగ్ నేర్చుకో అని సత్యానంద్ గారి దగ్గరికి pawan kalyan పంపించాడు. సత్యానంద్ గారి దగ్గర ఆరు నెలలు నటన నేర్చుకున్నాడు pawan kalyan. ఈలోగా చిరంజీవి గారు pawan kalyan కోసం ఒక మంచి కథని, డైరెక్టర్స్ ని వెతకడం ప్రారంభించారు. ఆ సమయంలో ఈవీవి గారు చిరంజీవితో అల్లుడా మజాకా అనే సినిమా చేస్తున్నారు. షూటింగ్ స్పాట్ లో మాట్లాడుతుండగా pawan kalyan ప్రస్తావన వచ్చింది. తమ్ముడికి ఒక మంచి కథ ఉంటే చేద్దాం, లేదంటే ఎవరైనా ఒక మంచి రచయిత ఉంటే చెప్పండి, కానీ మాస్ యాక్షన్ కథ వద్దు, సింపుల్ గా లవ్ స్టోరీ లాంటిది చేద్దాం అని చిరంజీవి గారు చెప్పారు. ఈవీవి గారు వారం రోజుల తర్వాత మూడు కథలు పట్టుకొని వచ్చారు. అందులో ఏది నచ్చితే అది చేద్దాం, నచ్చకపోతే ఇంకో కథ చెబుతానని చెప్పారు. చిరంజీవి గారు అల్లు అరవింద్ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి కథని ఓకే చేశారు. అందులో మరొక కథ కన్యాదానం. కానీ కన్యాదానం లాంటి పరువైన కథని అప్పుడే వద్దనేశారు. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి కథని ఓకే చేశారు. ఈ సినిమాకి సత్యానంద్ గారు మాటలు రాశారు. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరిలో షూటింగ్ మొదలైంది. ఒక పక్క అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, మరో పక్క చిరంజీవి ముత్యాల సుబ్బయ్య కాంబినేషన్ లో హిట్లర్ మొదలైంది. ఆ సమయంలోనే ముత్యాల సుబ్బయ్య గారితో తమ్ముడు కోసం మరో కథ తయారు చేయమని చిరంజీవి గారు చెప్పారు. అప్పుడే ముత్యాల సుబ్బయ్య గారు pawan kalyan కోసం ఒక కథని సిద్ధం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్ నెలలో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాని విడుదల చేశారు. మొదటి రోజు టాక్ ఎలా ఉందంటే చిరంజీవి గారి తమ్ముడంట ఎవరో pawan kalyan అట హీరో అనేవారు. మరికొంతమంది మెగాస్టార్ తమ్ముడంట హీరో అని చెప్పేవారు. మొత్తానికి హీరో కొత్తవాడైనా బాగానే చేశాడు లాంటి కామెంట్లు వస్తుండేవి. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి యావరేజ్గా ఆడింది. అయితే ప్రేక్షకులు మాత్రం కేవలం చిరంజీవి తమ్ముడని మాత్రమే సినిమా థియేటర్కి వచ్చారు. హిట్లర్ సినిమా షూటింగ్ పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ నాటికి పూర్తయిపోయింది. అప్పటికే ముత్యాల సుబ్బయ్య గారు pawan kalyan కోసం గోకులంలో సీత అనే కథని సిద్ధం చేశారు. అందువలనే వెంటనే షూటింగ్ కూడా స్టార్ట్ చేశారు. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు మే నెలలో వైజాగ్కి చెందిన నందిని అనే అమ్మాయితో పవన్ కళ్యాణ్కి వివాహం జరిపించారు. వీరిద్దరి వివాహం అయ్యాక గోకులంలో సీత పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టులో విడుదల చేశారు. ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. తరువాత భీమినేని శ్రీనివాసరావు గారి దర్శకత్వంలో సుస్వాగతం మొదలైంది. ఈ సినిమా మొదలయ్యే నాటికి పవన్, నందిని ఇద్దరూ వేరువేరైపోయారు. నందిని వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది. నందిని వాళ్ళ అమ్మగారు వైజాగ్లో పెద్ద రెబల్, ఇంకా చెప్పాలంటే ఒక చిన్నపాటి డాన్లా ఉంటుంది. సుస్వాగతం మొదలైన కొన్నాళ్ళకే ఏ కరుణాకర్ అనే కో డైరెక్టర్ చెప్పిన కథ నచ్చి ఆయన దర్శకత్వంలో తొలి ప్రేమ అనే సినిమా మొదలైంది. సుస్వాగతం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరిలో విడుదలై సూపర్ హిట్ అయింది. తొలి ప్రేమ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలైలో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సుస్వాగతంతో Pawan Kalyan ఒక గుర్తింపు వస్తే తొలి ప్రేమతో స్టార్ హోదా వచ్చింది. తొలి ప్రేమతోనే పవన్ కంటూ ఒక అభిమాన ఘనం ఏర్పడింది. ఈ సినిమా ఉత్తమ సినిమాగా జాతీయ అవార్డుని, నంది అవార్డుని గెలుచుకుంది. మరో నాలుగు నంది అవార్డ్స్ కూడా ఈ సినిమా గెలుచుకుంది. ఈ సినిమా చూసి అప్పటి యూత్ చాలా మంది లవర్స్ బ్లేడుతో చేతులు కోసుకున్నారంటే ఎంతటి ప్రభావాన్ని చూపిందో అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అరుణ్ ప్రసాద్ దర్శకత్వంలో వచ్చిన తమ్ముడు మరో సూపర్ డూపర్ హిట్ అయింది. తమ్ముడు సినిమాతో పవన్ రేంజ్ మరికొంత పెరిగింది. తొలి ప్రేమ, తమ్ముడు సినిమాలు చూసిన పూరి జగన్నాథ్ గారు కొత్త దర్శకుల్ని pawan kalyan ఎంకరేజ్ చేస్తున్నాడని తెలుసుకుని పవన్కి ఎలాగైనా కథ చెప్పాలని అతని కోసం రెండు కథలు సిద్ధం చేసుకున్నాడు. కానీ ఎలా కలవాలో తెలియక చాలా కష్టాలు పడ్డాడు. చివరికి కెమెరామెన్ చోటకే నాయుడు సహాయంతో పవన్ని కలిసి రెండు కథలు చెప్పాడు. అందులో ఒకటి ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఇంకోటి బద్రి. పూరి గారు పవన్ని కలవడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని టెన్షన్లు పడ్డాడో తెలియాలంటే పూరి జగన్నాథ్ గారి బయోగ్రఫీ కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాము, చూడండి. పూరి గారు చెప్పిన రెండు కథల్లో బద్రి కథని pawan kalyan ఓకే చేశాడు. బద్రిలో అమీషా పటేల్, రేణు దేశాయ్ని హీరోయిన్లుగా ఎంపిక చేశాడు పూరి. షూటింగ్ కంటే ముందే రేణు దేశాయ్ని పవన్ కి పరిచయం చేశాడు. పవన్ అప్పటికే నాలుగు సినిమాలు చేసిన రేణు గారికి పవన్ తెలియదట. షూటింగ్ కంటే ముందే పవన్, రేణు దేశాయ్ కొంత క్లోజ్ అయ్యారు. షూటింగ్ స్టార్ట్ అయ్యాక రేణు దేశాయ్కి తమిళంలో ప్రభుదేవ పక్కన నటించే అవకాశం వచ్చింది. బద్రీ సినిమాకి పనిచేసిన కెమెరామెన్ సహాయంతో తమిళ ఆఫర్ని కూడా రేణు దేశాయ్ ఒప్పుకుంది. తమిళం నుండి వచ్చాక బద్రీలో మూడవ షెడ్యూల్ మొదలు పెట్టారు. అప్పటి నుంచి పవన్, రేణు దేశాయ్ ప్రేమించుకోవడం మొదలు పెట్టారు. కానీ ఎవరు I love you లాంటి పదాలు మాత్రం చెప్పుకోలేదు. లాస్ట్ షెడ్యూల్ వచ్చేసరికి రేణు దేశాయ్లో ఒక టెన్షన్ మొదలైంది. pawan kalyan ఎలాగైనా తన లవ్ ని వ్యక్తపరచాలని అనుకుంది. అదే సమయంలో రేణు దేశాయ్కి ఒక మంచి అవకాశం దొరికింది. పవన్ కి జ్వరం వచ్చి బాగా నీరసించిపోయాడు. ఆ సమయంలో రేణు దేశాయ్ pawan kalyan సపర్యలు చేసింది. ఆ తర్వాత ప్రపోజల్ చేద్దాం అనుకునేసరికి రేణు వాళ్ళ అమ్మగారు వద్దనేశారు. తర్వాత షెడ్యూల్ చివరి రోజున ఎయిర్పోర్ట్ లో ధైర్యం చేసి ప్రపోజల్ చేసింది. పవన్ కూడా అప్పటికే ఆమె లవ్ లో ఉండడంతో ఓకే చెప్పేశాడు. అప్పటి నుంచి ఇద్దరు ప్రేమలో ఉంటూనే సహజీవనం చేయడం ప్రారంభించారు. అప్పట్లో ఈ విషయం గురించి ఇండస్ట్రీలో పెద్ద చర్చలే జరిగాయి. ఇంట్లో ఒకవైపు నందిని మ్యాటర్ సెటిల్ అవ్వలేదు, అయినా కూడా ఇంకొక అమ్మాయితో సహజీవనం ఎందుకు అని కుటుంబ సభ్యులు ఆలోచించేవారు. ఆ తర్వాత ఎస్జే సూర్య దర్శకత్వంలో రెండు వేల ఒకటి ఏప్రిల్లో ఖుషి వచ్చింది. ఆ సినిమా pawan kalyan కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అవ్వడమే కాదు, ఆ సంవత్సరం ఇండస్ట్రీ హిట్ కూడా ఆ సినిమానే అయ్యింది. ఈ సినిమాతో pawan kalyan క్రేజ్ పీక్కి వెళ్ళింది. నూట ఒక్క కేంద్రాల్లో యాభై రోజులు, డెబ్బై తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు, ఎనిమిది కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడి ఖుషి సినిమా రికార్డు క్రియేట్ చేసింది. ఆ టైంలో pawan kalyan క్రేజ్ ఎంతంటే మెగాస్టార్ స్టామినాని మించిపోయేంత. అయితే pawan kalyan అవేవి పట్టించుకోలేదు. ఖుషి తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ pawan kalyan గుండు కొట్టించుకున్నాడు. pawan kalyan పరిటాల రవి అనుచరులు కొట్టడం వలనే కోపంతో పరిటాల రవి గుండు కొట్టించాడని చాలా పుకార్లు షికార్లు చేశాయి. అయితే అప్పట్లో దాని గురించి pawan kalyan పెద్దగా వివరణ ఇవ్వలేదు. కానీ ఈ మధ్య దానికి స్పందిస్తూ నాకు ఎవరూ గుండు కొట్టించలేదు, సినిమాలు ఎక్కువ అవడం చిరాకు అనిపించి గుండు కొట్టించుకున్నాను, అంతేకాని నాకెవరూ గుండు కొట్టలేదు. ఎవడికి ఏదనిపిస్తే అది రాసేయడం, ప్రజలు దాని గురించి రకరకాలుగా మాట్లాడుకోవడం జరిగిపోయింది అంటూ వివరణ ఇచ్చాడు. అయితే pawan kalyan ఆ సమయంలో అంటే ఖుషీ తర్వాత ఏ డైరెక్టర్ చెప్పిన కథని వినలేదు. తనే తన కోసం ఒక కథని సిద్ధం చేసుకుని రేణుదేశాయిని హీరోయిన్ గా పెట్టి జానీ అనే సినిమాని మొదలుపెట్టాడు. ఈ సినిమాకి పవన్ కళ్యాణే దర్శకత్వం వహించాడు. అల్లు అరవింద్ నిర్మాతగా వ్యవహరించాడు. రెండు వేల మూడు ఏప్రిల్లో భారీ క్రేజ్తో వచ్చిన జానీ అభిమానుల్ని భారీగానే నిరాశపరిచింది. చాలా మంది ఏమన్నారంటే పవన్ అనవసరంగా డైరెక్షన్ జోలికి వెళ్ళాడని. అది కొంతవరకు నిజమే కావచ్చు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో వీరశంకర్ బైరిశెట్టి దర్శకత్వంలో గుడంబా శంకర్ మొదలైంది. ఈ సినిమా జరుగుతున్నప్పుడే పవన్కి రేణుదేశాయ్ గారికి కొడుకు అకీరానందన్ జన్మించాడు. రెండు వేల నాలుగు సెప్టెంబర్ నెలలో గుడంబా శంకర్ విడుదలైంది. ఈ సినిమా కూడా అభిమానుల్ని భారీగానే నిరాశపరిచింది. రెండు వేల ఐదులో వచ్చిన బాలు, రెండు వేల ఆరులో వచ్చిన బంగారం, అన్నవరం కూడా అభిమానుల్ని పెద్దగా తృప్తిపరచలేదు. అన్నవరం పాజిటివ్ టాక్ తెచ్చుకున్న pawan kalyan అభిమానులకు మాత్రం తృప్తినివ్వలేకపోయింది. అదే సమయంలో రెండు వేల ఏడులో శంకరదాదా ఎంబీబీఎస్లో ఒక అతిథి పాత్రలో నటించి మెగా అభిమానుల్ని అలరించాడు. శంకరదాదా ఎంబీబీఎస్ తర్వాత చిరంజీవి రాజకీయాల్లోకి రావడం, అదే సమయంలో పవన్ మొదటి భార్య అంజలి పవన్పై రేణుదేశాయ్పై కేసు వేయడం, pawan kalyan రేణుదేశాయ్తో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని, వీరికి అక్రమంగా ఒక కొడుకు కూడా జన్మించాడని రెండు వేల ఏడు జూలైలో కేసు వేసింది. వీరితో పాటు చిరంజీవి కుటుంబంలోని పద్నాలుగు మందిపై ఆమె పిటిషన్ దాఖలు చేసింది. ఈ కేసుని కోర్టు కొట్టివేయగా నందిని ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఆమె అలా చేసేసరికి నందిని నుంచి pawan kalyan విడాకులు కోరాడు. అందుకు నందిని నెలకు ఐదు లక్షలు భరణం ఇవ్వాలని కోర్టులో కేసు వేసింది. ఈ కేసును కూడా కోర్టు కొట్టివేసింది. మళ్లీ నందిని ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించి స్టే తెచ్చుకుంది. ఇవన్నీ ఎందుకని తన రాజకీయ సినీ జీవితంలో మచ్చలు మిగిలిపోకూడదని చిరంజీవి గారు నందినిని వాళ్ళమ్మగారిని పిలిపించి ఐదు కోట్లకు సెటిల్మెంట్ చేసుకున్నారు. దాంతో నందిని అన్ని కేసులను ఉపసంహరించుకుంది. రెండు వేల ఎనిమిది ఆగస్టు పన్నెండున పవన్ కళ్యాణ్కి నందినికి విశాఖపట్నం ఫ్యామిలీ కోర్టులో విడాకులు మంజూరయ్యాయి. ఈ కోర్టు కేసు జరుగుతున్న సమయంలోనే తన స్నేహితుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో జల్సా సినిమా మొదలైంది. ఈ సినిమా పవన్ అభిమానులకి పూర్తిగా ఆకలి తీర్చలేకపోయినా కొంతవరకు తృప్తినిచ్చింది. ఇరవై రెండు కోట్ల ఇరవై రెండు లక్షల షేరుతో రికార్డులు బద్దలు కొట్టింది. రెండు వేల తొమ్మిదిలో రేణుదేశాయికి పవన్ కళ్యాణ్కి అధికారికంగా వివాహం చేశారు మెగాస్టార్. ప్రజారాజ్యం పార్టీ తరపున pawan kalyan అహర్నిశలు ప్రచారం చేశాడు. ఆ పార్టీ యువజన నాయకుడిగా ఎటువంటి పదవులు ఆశించకుండా ఆ ఎన్నికల్లో ప్రచారం చేశాడు. అయితే ఆ ప్రచారంలో ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువగా ఉంటుంది ఆయన మాటలు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ ఘోరంగా ఓడిపోయింది కూడా. రెండు వేల పదిలో వచ్చిన పులి, రెండు వేల పదకొండులో వచ్చిన తీన్మార్, పంజాలు కూడా తీవ్ర నిరాశనే మిగిల్చాయి అభిమానులకి. వరుసగా సినిమాలు పోయినా pawan kalyan క్రేజ్ మాత్రం తగ్గలేదు. తెలుగు ప్రజలు ఒక్కసారి నమ్మితే జీవితాంతం గుండెల్లో పెట్టుకుంటారనడానికి pawan kalyan బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి. పవన్ కళ్యాణ్కి అంత క్రేజ్ ఎందుకు వస్తుందో తెలుసా? కొమరంపులి షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతుంది. అది నైట్ షూటింగ్. రాత్రి రెండు గంటలకి ప్యాకప్ చెప్పారు. అందరూ ఎటు వాళ్ళు అటు వెహికల్స్లో వెళ్ళిపోతున్నారు. కానీ కొంతమంది లేడీ జూనియర్ ఆర్టిస్టులు మాత్రం నడుచుకుంటూ కృష్ణానగర్ వైపు వెళ్తున్నారు. ఈలోగా pawan kalyan కూడా తన కారులో వెళ్తున్నాడు. వాళ్ళని చూసిన పవన్ కారు ఆపి మీరెందుకు నడిచి వెళ్తున్నారు అని అడిగాడు. మేము రోజు ఇంతే సార్, నడుచుకుంటూనే వెళ్తాం, జూనియర్స్ కదా, మాకు వెహికల్స్ పెద్దగా ఇవ్వరు అని చెప్పారు. సరే అయితే ప్రస్తుతం ఇప్పుడు నా కారులో ఎక్కండి, రేపు దాని గురించి మాట్లాడుతాను, మీ ఇంటికి నేను డ్రాప్ చేస్తాను అని అన్నాడు పవన్. కానీ ఆ జూనియర్స్ పర్వాలేదు సార్, మా ఇల్లు దగ్గరే, మేము నడుచుకుంటూ వెళ్ళిపోతాం అని పవన్కి చెప్పారు. కానీ pawan kalyan ఒప్పుకోలేదు. మీరు నా కారు ఎక్కుతారా, లేకపోతే నేనే కారు దిగి మీతో నడవాలా అని అన్నారు. ఆ మాట వినగానే జూనియర్ ఆర్టిస్టులు నలుగురు ఆయన కారులో ఎక్కారు. వాళ్ళని దింపేశాక ఏజెంట్ పేరు కనుక్కున్నాడు. తర్వాత కారు వెనుదిరిగి జూబ్లీ హిల్స్ లో ఉన్న pawan kalyan ఇంటికి వెళ్ళింది. తెల్లవారిన తర్వాత pawan kalyan వెంటనే ఏజెంట్ని పిలిపించి జూనియర్ ఆర్టిస్టులకి వెహికల్ ఎందుకు పెట్టలేదు అని అడిగాడు. వాళ్ళకి మేము ఎప్పుడూ వెహికల్ పెట్టం సార్, దగ్గరే కదా, నడుచుకుంటూ వెళ్ళిపోతారు, మరీ దూరమైతే తప్ప మేము పెద్దగా వెహికల్స్ పెట్టం సార్ అని అన్నాడు. అంతే, వెంటనే pawan kalyan తన బెల్ట్ని తీసి రెండు రౌండ్లేశాడు. ఇంకొకసారి జూనియర్ ఆర్టిస్టులు నడిపించావని తెలిసిందంటే పనిష్మెంట్ వేరేలా ఉంటుంది. ఆడవాళ్ళు అర్ధరాత్రి అలా నడుచుకుంటూ వెళ్తే జరగరానిది జరిగితే పరిస్థితి ఏంటి? వాళ్ళ కుటుంబ సభ్యులకి మళ్ళీ వాళ్ళని తెచ్చి ఇవ్వగలవా? వాళ్ళ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నావు కదా, వాళ్ళ కోసం కొంత ఖర్చు పెట్టు, ఇంకొకసారి అలా జరగకుండా చూసుకో అని వార్నింగ్ ఇచ్చి పంపించారు. ఇంకొకసారి ఏం జరిగిందంటే లైట్ మెన్స్ నీరసంగా పనిచేస్తున్నారు. అంత నీరసంగా ఎందుకు పనిచేస్తున్నారు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాడు. భోజనాలు అయిపోయాయంట సార్, మేనేజర్ తెప్పిస్తున్నాడు అని ఒక లైట్ మెన్ చెప్పాడు. వెంటనే మేనేజర్ని పిలిపించి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. తర్వాత ప్రొడ్యూసర్ని పిలిపించి లైట్ మెన్స్ తిన్నాక ఆ పైన మరొక గంట తర్వాత షూటింగ్ మొదలు పెడదాం, అలాగే లైట్స్ మెన్స్ ఓకంటేనే అంతవరకు షూటింగ్ ఆపండి అని చెప్పాడు. అది pawan kalyan అంటే. ఇలాంటి విషయాల్ని ఏ హీరో పట్టించుకోడు. కానీ pawan kalyan అలా కాదు.
అందరి కడుపు నిండాకనే తన కడుపు నిండాలనుకుంటాడు. మీకు తెలుసా, pawan kalyan షూటింగ్లో ఉంటే అందరికీ ఒకేలా ఫుడ్ సర్వీస్ ఉంటుంది. తనకి ఏది పెడితే లొకేషన్లో ఉన్న వాళ్ళందరికీ అదే పెట్టాలి. లొకేషన్లో ఉన్న వాళ్ళందరికీ ఏది పెడితే తనకు కూడా అదే పెట్టాలి. స్పెషల్గా ఆయన ఏమీ తెప్పించుకోడు. That is pawan kalyan. అందుకే పవన్ కళ్యాణ్కి అంత క్రేజు. ఇలాంటి క్రేజు సినిమాల హిట్స్ వల్ల మాత్రమే రావు, వ్యక్తిత్వం వలన మాత్రమే వస్తుంది. అయితే పవన్ చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే రేణుదేశాయ్ని విడిచిపెట్టడం. రెండు వేల పన్నెండు వరకు వీరు బాగానే కలిసిమెలిసి ఉన్నారు. రెండు వేల పన్నెండులో రేణుదేశాయ్ని విడిచిపెట్టి రెండు వేల పదమూడులో ఎర్రగడ్డలో ఉన్న రిజిస్టర్ ఆఫీసులో అన్నా లెజోనోవాని వివాహం చేసుకోవడం. నాగబాబు అప్పులన్నీ pawan kalyan తీర్చడం వలనే రేణు పవన్ల మధ్య మనస్పర్ధలు వచ్చాయని చాలామంది అన్నమాట. అందుకే విడిపోయారని వార్తలు కూడా వచ్చాయి. అదే నిజమైతే పవన్ అన్నా లెజోవాని వివాహం ఎందుకు చేసుకున్నట్టు అన్నదే ఎవరికీ అర్థం కాని విషయం. మూడో వివాహం చేసుకోవడం, రేణుదేశాయ్ని విడిచిపెట్టడం అభిమానులకి కాదు, సామాన్య ప్రజలకి నచ్చలేదు. ఆ విషయంలో pawan kalyan చాలా మందికి నచ్చలేదు కూడా. అది కూడా కొడుకు అకీరానందన్, కూతురు ఆద్య ఇద్దరు పిల్లలు పుట్టాక ఆమెను విడిచిపెట్టడం అభిమానుల్ని బాగా బాధ కలిగించింది. సినిమాల పరంగా నిరాశతో ఉన్న పవన్ అభిమానులకి ఎలాగైనా ఒక మంచి హిట్ ఇవ్వాలని pawan kalyan, త్రివిక్రమ్ అనుకున్నారు. అప్పుడే పవన్కి హరీష్ శంకర్ ఒక కథ చెప్పాడు. అది త్రివిక్రమ్కి నచ్చలేదు. కానీ దబాంగ్ని రీమేక్ చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనతో ఉన్నారు. ఆ టైపులో ఒక కథ రాసుకొని హరీష్ శంకర్ని రమ్మన్నారు. హరీష్ శంకర్ తెలుగు నేటివిటీకి తగ్గట్టు దబాంగ్ కథని రాసుకొని వచ్చాడు. అదే గబ్బర్ సింగ్. ఆ కథ విన్నాక త్రివిక్రమ్ శ్రీనివాస్ ఓకే చెప్పాడు. pawan kalyan గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. రెండు వేల పన్నెండులో వచ్చిన గబ్బర్ సింగ్ ఒక ప్రభంజనం సృష్టించింది. pawan kalyan అభిమానులకి గబ్బర్ సింగ్ ఒక విందు భోజనమనే చెప్పాలి. ముప్పై ఐదు కోట్లకి బిజినెస్ జరిగిన గబ్బర్ సింగ్ అరవై కోట్ల పదహారు లక్షల షేరు వసూలు చేసింది. రెండు వందల యాభై కేంద్రాలలో డైరెక్ట్గా యాభై రోజులు పూర్తి చేసుకుంది ఈ సినిమా. ఈ సినిమాకి అవార్డ్స్ కంటే అభిమానుల రివార్డ్సే ఎక్కువ. దీని తర్వాత పూరి దర్శకత్వంలో వచ్చిన కెమెరామెన్ గంగతో రాంబాబు యావరేజ్ టాక్ తెచ్చుకున్న ఆ తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన అత్తారింటికి దారేది మరో బ్లాక్ బాస్టర్ హిట్. మళ్లీ వెంటనే పవర్ స్టార్ అభిమానులకి మరో విందు భోజనం అందించాడు. మొదటి వంద కోట్లు సాధించిన తెలుగు సినిమాగా అత్తారింటికి దారేది రికార్డులు క్రియేట్ చేసింది. అయితే ఇక్కడ మీ అందరికీ తెలిసిన ఒక విషయం చెప్పాలి. అత్తారింటికి దారేది సినిమా రిలీజ్కి ముందే తొంభై నిమిషాలు లీక్ అయింది. ఆ లీక్తో నిర్మాత భోగవల్లి ప్రసాద్ గారికి హార్ట్ అటాక్ వచ్చింది. పవన్ ఆయన్ని కలిసి, మీరు ఎటువంటి బెంగ పెట్టుకోవద్దు, సినిమాకి నష్టాలొస్తే నాది బాధ్యత, నా అభిమానులు థియేటర్లోనే చూస్తారు, మీరేమీ భయపడకండి అని ధైర్యం చెప్పారు. పవన్ కళ్యాణ్కి అభిమానులంటే అంత నమ్మకం. అనుకున్న విధంగానే పవన్ అభిమానులు కూడా థియేటర్లోనే చూసి అత్తారింటికి దారేది సినిమాని బ్లాక్ బస్టర్ హిట్ చేశారు. రెండు వేల పదకొండులో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాక పవన్కి చిరంజీవిపై కోపం వచ్చిన మాట వాస్తవమే. ఏ పార్టీకైతే వ్యతిరేకంగా ప్రజారాజ్యం పార్టీని స్థాపించామో ఆ పార్టీలోనే ప్రజారాజ్యాన్ని కలిపివేయడం, మంత్రి పదవిని చిరంజీవి తీసుకోవడం పవన్కి సుతారము ఇష్టం లేదు. చిరంజీవి గనుక పార్టీని రెండు వేల పద్నాలుగు వరకు ఉంచగలిగితే మరింత బలోపేతం చేసి తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలాగే ప్రజారాజ్యాన్ని కూడా బలమైన పార్టీగా చేసి ఆ రెండు పార్టీలకు గట్టి పోటీనిచ్చే స్థాయికి వెళ్లే వాళ్ళం. సీఎం పదవి రాకపోయినా డెబ్బై ఎనభై సీట్లైనా సాధించగలిగే వాళ్ళం అన్నది పవన్ ఆలోచన. కానీ చిరంజీవి అవేమీ ఆలోచించకుండా పార్టీని కాపాడలేననే నమ్మకంతో ఎవరినీ సంప్రదించకుండానే కాంగ్రెసులో విలీనం చేయడం పవన్ జీర్ణించుకోలేకపోయాడు. ఆ మధ్య pawan kalyan చిరంజీవితో నాలుగైదు సంవత్సరాలు మాట్లాడను కూడా లేదు. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో pawan kalyan రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున ఒక్కడే అభిమానుల సమక్షంలో జనసేన పార్టీని స్థాపించాడు. జనసేన పార్టీ భావజాలంతో కూడిన ఒక పుస్తకం కూడా రాశాడు. నరేంద్ర మోదీని కలిసి రెండు తెలుగు రాష్ట్రాల సమస్యల్ని వివరించాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీకి బీజేపీకి సపోర్ట్ చేసి టీడీపీ విజయంలో కీలక పాత్ర పోషించాడు. కానీ జనసేన ఒక్క స్థానంలో కూడా పోటీ చేయలేదు. మొత్తం సపోర్టు టీడీపీకే ఇచ్చాడు. రెండు వేల పదిహేడు నుండి పూర్తి స్థాయి రాజకీయాల్లోకి వచ్చి ప్రజల మధ్యనే ఉన్నాడు. ఉద్దానంలో రెండు వేల పదిహేనులో ముప్పై నాలుగు వేల కిడ్నీ కేసులు నమోదైతే ఒక్కరూ పట్టించుకోలేదు. పవన్ వలనే ఆ విషయం తెలిసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట నలభై స్థానాల్లో పోటీ చేసింది. అందులో పవన్ భీమవరం, గాజువాక రెండు స్థానాల్లోనూ పోటీ చేశాడు. అయితే పవన్ రెండు చోట్ల ఓడిపోయాడు. మిగతా నూట ముప్పై ఎనిమిది స్థానాలలో ఒక్క తూర్పుగోదావరి జిల్లా రాజోలులో రాపాక వరప్రసాదరావు గారు తప్ప ఇంకెవరూ గెలవలేదు. అయినా కూడా pawan kalyan నిరాశ చెందలేదు. ప్రజల సమస్యల గురించే పట్టించుకున్నాడు. ప్రజల కోసమే ఈ పార్టీని స్థాపించాను, పదవుల కోసం కాదు అని ప్రజల సమస్యల గురించే పట్టించుకున్నాడు. ఇసుక కొరత కారణంగా భవన కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి పోరాడి వైఎస్ఆర్సీపీని నిలదీశాడు. రెండు వేల ఇరవై జనవరి నుంచి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో కర్నూలులో క్రూరంగా అత్యాచారానికి గురై హత్య చేయబడ్డ సుగాలి ప్రీతి అనే పదిహేనేళ్ల బాలికకు న్యాయం జరగాలని ర్యాలీ నిర్వహించాడు. ఈ విషయంలో ఒక్క రాజకీయ నాయకుడు గాని ఒక్క రాజకీయ పార్టీ గాని పట్టించుకోలేదు.
సుగాలి ప్రీతి కోసం పోరాడిన ఒకే ఒక్క నాయకుడు pawan kalyan మాత్రమే. ఆంధ్రాలో జరిగిన ఇలాంటి ఎన్నో సంఘటనల గురించి పోరాడాడు కూడా. వైసీపీ అవినీతి పాలన అంతమే లక్ష్యంగా పోరాటం చేశాడు పవన్. అందుకోసం వ్యక్తిగతంగా ఎన్నో అవమానాలు, ఆక్షేపణలు పడ్డాడు. వైసీపీ నాయకులు ఎన్నో దూషణలు, దాడులు చేసినా వెనకాడలేదు. చంద్రబాబును అరెస్టు చేసినప్పుడు తనకి మంచి అవకాశం వచ్చిందని సంబరపడకుండా చంద్రబాబుకి అండగా నిలబడ్డాడు. నిజానికి జగన్ తవ్విన గుంతలో జగనే పడ్డాడు. జరిగిన విషయం ఏంటంటే, చంద్రబాబుని అరెస్టు చేస్తే pawan kalyan ఖచ్చితంగా తనకి మంచి అవకాశం వచ్చిందని సంబరపడిపోయి ఒంటరిగా పోరాటానికి వెళ్తాడని, ఆ తర్వాత టీడీపీ కూడా ఒంటరిగా పోరాటం చేస్తే వైసీపీకి ఎటువంటి తిరుగుండదు, జనసేన టీడీపీ సపరేట్గా పోటీ చేస్తే ఓట్లు ఖచ్చితంగా చీలుతాయని మళ్ళీ తద్వారా మరో నూట యాభై నుంచి నూట అరవై సీట్లలో వైసీపీ గెలవబోతుందని జగన్ సంబరపడ్డాడు. కానీ pawan kalyan జగన్ ఆటలు సాగనివ్వలేదు. చంద్రబాబుని అరెస్టు చేయగానే రోడ్డుపైనే బైఠాయించాడు, నిరసనలు తెలిపాడు, టీడీపీ శ్రేణుల్లో ధైర్యాన్ని నింపాడు. చంద్రబాబు పర్మిషన్ లేకుండానే పొత్తు కన్ఫర్మ్ చేశాడు. తద్వారా టీడీపీ కేడర్ ఎంతో సంతోషించింది. చంద్రబాబు బయటకు వచ్చాక సీట్ల సర్దుబాటు విషయంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా వాటిని పక్కన పెట్టి రాజీపడి ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేయడానికి ఒప్పుకున్నాడు. ఆ తర్వాత బీజేపీని కూడా పొత్తులో కలుపుకొని కూటమిని ఏర్పరిచి బీజేపీ కోసం మరో మూడు సీట్లు త్యాగం చేశాడు. వైసీపీని అధపాతాళానికి తొక్కేస్తానని శపథం చేసి అన్నట్లుగానే చేసి చూపించాడు. భారతదేశంలోనే నూటికి నూరు శాతం ఫలితాలు సాధించిన తొలి పార్టీగా రికార్డు క్రియేట్ చేశాడు pawan kalyan. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాల్ని గెలిచి చూపించాడు. రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేసి రెండింటినీ కైవసం చేసుకున్నాడు. ఇప్పుడు తనని అవమానించిన వారే ప్రశంసిస్తున్నారు, తనని తిట్టిన వారే పొగుడుతున్నారు. దేశం చూపు పిఠాపురం వైపు తిప్పేలా చేశాడు. వంద శాతం ఫలితాలు వచ్చినా గర్వపడకుండా తన అభ్యర్థులను కూడా గర్వమొద్దని, ప్రతీకార దాడులు చేయొద్దని, బాధ్యతగా మెలగాలని చెప్పిన గొప్ప నాయకుడు pawan kalyan. నిజం చెప్పాలంటే టీడీపీని గట్టెక్కించి వైసీపీని పాతాళానికి తొక్కేసి దేశ రాజకీయాలలో కీలకంగా మారిన వ్యక్తి pawan kalyan. క్రిందటిసారి జగన్కి ఇరవై రెండు ఎంపీ స్థానాలు వచ్చినా ఉపయోగం లేకుండా పోయింది. ఎందుకంటే ఎన్డీఏ పూర్తి మెజారిటీతో గెలిచింది. ఇప్పుడు పవన్కి రెండే ఎంపీ స్థానాలు వచ్చినా కూడా ఎన్డీఏలో కీలకంగా మారాడు. పదిహేను సంవత్సరాల పోరాట ఫలితం ఈ రోజు కనిపించింది. జన సైనికులు కూడా అండగా నిలబడ్డారు. ఈ రోజు pawan kalyan గెలుపు ప్రతి జన సైనికుడు ఎంతో ఆనందం పొందుతున్నాడు. తన ఇంట్లో అన్నయ్య గెలుపొందాడని నిజంగా సంబరాలు చేసుకుంటున్నారు. నిజంగా ఈ ఎన్నికలు పవన్ కళ్యాణ్వే స్థిరస్థాయిగా గుర్తుండిపోతాయి. టీడీపీ పార్టీ కానీ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్కి ఎప్పటికైనా సరే రుణపడి ఉండిపోతారు. pawan kalyan ప్రజలకి మంచి పరిపాలన అందిస్తాడనే నమ్మకం అందరికీ ఉంది. ఇంకా చెప్పాలంటే ప్రతిపక్షంలో వైసీపీ లేదు కాబట్టి ఇప్పుడు జనసేన ప్రతిపక్ష పాత్ర పోషించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మరో ఒకటి రెండు సంవత్సరాలలో టీడీపీతో గనక విభేదాలు వచ్చినా, చంద్రబాబు పరిపాలన నచ్చకపోయినా, కేవలం తన స్వార్థం కోసం చూసుకున్నా కూడా ప్రతిపక్ష పాత్ర ఖచ్చితంగా pawan kalyan పోషిస్తాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాజకీయం మాత్రం రసవత్తరంగా మారబోతుందనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఏదైనా సరే pawan kalyan లాంటి నాయకుడికి కూడా మరో అవకాశం ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా మన కంట్రీ థాట్ ఛానల్ తరపు నుంచి కోరుకుందాం.